Hi friends, welcome to my channel. ఈ వీడియో షేర్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సీజన్ నైన్ నేను స్టార్టింగ్ నుండి ఫాలో అయ్యాను, బాగా కనెక్ట్ అయిపోయాను. నా ఫేవరెట్ సీజన్ అని చెప్పొచ్చు. సీజన్ స్టార్టింగ్లో బోరింగ్గా అనిపించింది, చాలామంది సీజన్ ఫ్లాప్ అవుతుంది అనుకున్నారు. బట్ ఉండే కొద్దీ ఈ సీజనే చాలా ఇంట్రెస్టింగ్గా ఎక్కువ రేటింగ్ రావడం కానీ టాప్లో ఉంది. దానికి మెయిన్ రీజన్ కూడా బాండింగ్స్ ఇవన్నీ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేస్తుందని అనుకుంటున్నాను. ఈ సీజన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఎవరికి సపోర్ట్ చేశారు, వాళ్ళు ఏ క్వాలిటీస్ మీకు నచ్చాయి, ఎవరి గేమ్ ప్లే బాగా నచ్చింది అనేది తప్పకుండా కింద కామెంట్ చేయండి. అలాగే ఈ సీజన్లో ఉన్నన్ని బాండింగ్స్ మనం ఏ సీజన్లో చూసుండము. సో ఎవరి బాండింగ్ మీకు బాగా నచ్చింది, ఎవరిది జెన్యూన్గా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Biggboss అయిపోయి ఇన్ని డేస్ అయినా కూడా ఇంకా ఆ పల్స్ నడుస్తూనే ఉంది ఆడియన్స్లో. ఎందుకంటే ఈ సీజన్కి అంత కనెక్ట్ అయిపోయారు. ఈ సెట్ రిమూవింగ్ ఇదంతా చూస్తుంటే కూడా నాకు అరే ఇన్ని రోజులు లైవ్ చూసాము, ఎపిసోడ్స్ చూసాము, ఇంకా ఈ సీజన్ లేదు అనేది కొంచెం మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. నాలాగా మీలో ఎంతమంది సీజన్ నైన్ని మిస్ అవుతున్నారో కూడా తప్పకుండా నాతో షేర్ చేయండి. ప్రతి ఒక్క కంటెస్టెంట్ నవ్వారు, ఏడ్చారు, వాళ్ళలో వాళ్ళు గొడవలు పడ్డారు, తిట్టుకున్నారు, అలా ఏదో ఒక విధంగా మనల్ని అయితే ఎంటర్టైన్ చేశారు. ఈ సీజన్ కంటెస్టెంట్స్ అనేవాళ్ళు హౌస్ని మిస్ అవుతున్నారా లేదా, వాళ్ళు ఇంకా దీని నుండి బయటకు వచ్చారో లేదో తెలియదు. కానీ నేను పర్సనల్గా అయితే ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం మర్చిపోయి నార్మల్ అయిపోతున్నాను. ఎందుకంటే రెగ్యులర్గా ఫాలో అయ్యాను కదా, వాళ్ళు మనలో ఒకళ్ళుగా అయిపోయారు. వాళ్ళు లేచినప్పుడు చూస్తాము, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తాం కదా, సో బాగా కనెక్ట్ అయిపోయారు. నాలాగా మీలో ఎంతమంది కనిపిస్తుందో కామెంట్ చేయండి.